హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో రాబోయే ఎగ్జామ్స్కి ఎలాంటి questions వస్తున్నాయి అనే ఒక ఐడియా కోసం గ్రూప్ 4 నుంచి స్టార్ట్ చేసి గ్రూప్ 1 వరకు అన్ని questions, రీసెంట్గా జరిగిన అన్ని క్వశ్చన్ పేపర్స్ని మీకు పరిచయం చేస్తాను. దీనివల్ల రాబోయే ఎగ్జామ్స్లో ఎలాంటి questions వచ్చే అవకాశం ఉందో ఒక ఐడియా వస్తుంది. ముందుగా సిక్స్త్ క్వశ్చన్ నుంచి స్టార్ట్ చేద్దాం. అంతకుముందు ఆర్థిక సర్వేకి సంబంధించిన questions ఉన్నాయి కాబట్టి అవి ఎప్పటికప్పుడు మారుతుంటాయి కాబట్టి వాటిని చూపించట్లేదు. సిక్స్త్ క్వశ్చన్ కూడా ఆర్థిక సర్వేకి సంబంధించిందే, బట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. స్టార్ట్. ఆర్థిక సర్వే 2022-23 భారత ప్రభుత్వం ప్రకారం 2022లో స్థూల జాతీయోత్పత్తి పరంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారతదేశ స్థానం అని అడిగారు. ఇది అప్పుడండి, ఇది 2022-2023కి సంబంధించి. అప్పుడు ఐదవ అతిపెద్దది భారతదేశం. బట్ ఇప్పుడు మారింది, ఇప్పుడు నాలుగవ స్థానంలోకి వచ్చింది. మొదటిది అమెరికా కాగా, రెండవది చైనా, మూడవది బ్రెజిల్, నాలుగవది ప్రజెంట్ ఇండియా ఉంది, నాలుగవ స్థానంలో ఉంది. జపాన్ని వెనక్కి నెట్టి మనది నాలుగో స్థానంలోకి వచ్చింది. నెక్స్ట్, ఆర్థిక సర్వే 2022-23 భారత ప్రభుత్వం ప్రకారం జాతీయ కుటుంబ ఆర్థిక సర్వే NFHS 5 2021 వివరాల ప్రకారం గ్రామీణ ప్రాంతాలలో వయస్సుకు తగ్గ బరువు లేని పిల్లల నిష్పత్తి ఎంత అని అడిగారు. దానికి ఆన్సర్ 32.1%, 32.1%. ఇవన్నీ మాస్టర్ కీ పేపర్ చూసుకున్నాక పెట్టిన ఆన్సర్స్ అండి, మీరు చెక్ చేసుకోండి. భారతదేశంలోని సూక్ష్మ, చిన్న, మధ్య తరహా సంస్థల కోసం కింది వాటిలో ఏ పోర్టల్ సింగిల్ విండో ఫిర్యాదుల పరిష్కార పోర్టల్గా పనిచేస్తుంది? భారతదేశంలోని సూక్ష్మ, చిన్న, మధ్య తరహా సంస్థల కోసం కింది వాటిలో ఏ పోర్టల్ సింగిల్ విండో ఫిర్యాదుల పరిష్కారం పోర్టల్గా పనిచేస్తుందంటే ఛాంపియన్స్ పోర్టల్ అండి, ఛాంపియన్స్ పోర్టల్. నైన్త్ క్వశ్చన్, క్రింది ప్రతిపాదనలో ఏది ఎన్ఎస్డిఎల్కు సంబంధించి సరైనది? ఎన్ఎస్డిఎల్కు సంబంధించి సరైనది. ఆన్సర్ బి మాత్రమే. వినూత్న మరియు సరళత్వ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఎన్ఎస్డిఎల్ మూలధన మార్కెట్లో పెట్టుబడిదారులు మరియు బ్రోకర్ల ప్రయోజనాలను రక్షిస్తుంది. కింది ప్రతిపాదనలో ఏది ఎన్ఎస్డిఎల్కు సంబంధించి సరైనదంటే వినూత్న మరియు సరళత్వ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఎన్ఎస్డిఎల్ మూలధన మార్కెట్లో పెట్టుబడిదారులు మరియు బ్రోకర్ల ప్రయోజనాలను రక్షిస్తుంది. ఇది ఆన్సర్.
10th question, భారతదేశంలో ఏ రాజ్యాంగ సవరణ చట్టం పట్టణ స్థానిక సంస్థలలో మహిళలకు 50% రిజర్వేషన్స్ కల్పించింది అంటే 112వ సవరణ చట్టం. 11th, ఈ కింది వాటిలో ఏది భారతదేశంలోని క్యాపిటల్ మార్కెట్ను నియంత్రించదు? Forward market commission. కింది వాటిలో ఏది భారతదేశంలోని క్యాపిటల్ మార్కెట్ను నియంత్రించదు అంటే ఫార్వర్డ్ మార్కెట్ కమిషన్. ఇవన్నీ గ్రూప్ 4 questions అండి. Group 4 questions, group 3, group 2, group 1 అన్నీ నేను రాశాను, మీకు షేర్ చేస్తున్నాను. ఆర్థిక సర్వే 2021-22 భారత ప్రభుత్వం ప్రకారం భారతదేశంలోని టాప్ 10 ఎగుమతి వస్తువులలో కింది వాటిలో అత్యధిక శాతం వాటాను కలిగి ఉన్న వస్తువు ఏది అంటే పెట్రోలియం ఉత్పత్తులు. ఈ ఆర్థిక సర్వే 21-22కి సంబంధించిన questions ఎందుకు ఇస్తున్నానంటే రాబోయే ఎగ్జామ్స్లో రీసెంట్ ఆర్థిక సర్వే నుండి questions ఉంటాయి. బట్ ఎలాంటి questions ఆర్థిక సర్వే నుండి ఉంటాయనే దానికోసమే ఈ క్వశ్చన్ చూపిస్తున్నాను, మీకు ఒక ఐడియా ఉంటుందని. మళ్ళీ చెప్తాను, రిపీట్. ఆర్థిక సర్వే 21-22 భారత ప్రభుత్వం ప్రకారం భారతదేశంలోని టాప్ 10 ఎగుమతి వస్తువులలో కింది వాటిలో అత్యధిక శాతం వాటాను కలిగి ఉన్న వస్తువు ఏది అంటే పెట్రోలియం ఉత్పత్తులు. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కింది పథకాలను కాలక్రమానుసారంగా అమర్చండి. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కింది పథకాలను కాలక్రమానుసారంగా అమర్చండి. ఆన్సర్ CBAD అండి. CBA అంటే Pradhan Mantri Jan Dhan Yojana first, second digital India, Pradhan Mantri Ujjwala Yojana, Ayushman Bharat. CBAD answer. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కింది పథకాలను కాలక్రమానుసారం అమర్చండి అంటే ప్రధానమంత్రి జన్ధన్ యోజన ఫస్ట్ వచ్చింది, తర్వాత డిజిటల్ ఇండియా, తర్వాత ప్రధానమంత్రి ఉజ్వల యోజన, లాస్ట్గా ఆయుష్మాన్ భారత్ వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, 14th question. 15వ ఆర్థిక సంఘం క్షితిజ సమాంతర రెవెన్యూ పంపిణీ కోసం హారిజంటల్ డెవల్యూషన్. 15వ ఆర్థిక సంఘం క్షితిజ సమాంతర రెవెన్యూ పంపిణీ కోసం క్రింది ప్రమాణాలలో ఏ ప్రమాణానికి అత్యల్ప వెయిటేజీ లేదా భారితాన్ని ఇచ్చింది? ఇక్కడ చూడండి, అత్యల్ప వెయిటేజీ దేనికి ఇచ్చింది? పన్నులు మరియు కోశ ప్రయత్నాలకు. ఇది ఎకానమీకి సంబంధించిన క్వశ్చన్ అండి, చూసుకోండి. నెక్స్ట్, ఆర్థిక బాధ్యత మరియు బడ్జెట్ నిర్వహణ చట్టం 2003 నిర్దేశించే వార్షిక లక్ష్యాలకు సంబంధించి కింది ప్రతిపాదనలు పరిగణించండి.
ABC మూడు కరెక్టేనండి. ఆర్థిక బాధ్యత మరియు బడ్జెట్ నిర్వహణ చట్టం FRBM చట్టం సంబంధించిన క్వశ్చన్ అండి. ఇది FRBM సంబంధించింది. 2003 నిర్దేశించే వార్షిక లక్ష్యాలకు సంబంధించి క్రింది ప్రతిపాదనలను పరిగణించండి అంటే ఇది FRBM చట్టం అనేది ఇది కోశలోటు తగ్గుదలను నియంత్రిస్తుంది, ఇది రెవెన్యూ లోటు తగ్గుదలను నియంత్రిస్తుంది, స్థూల జాతీయోత్పత్తిలో శాతంగా మొత్తం ప్రభుత్వ అప్పులు నిర్దేశిస్తుంది.